ఆషాఢ మాసంలో మనం విశిష్టంగా చేసుకునే పండగ బోనాల పండగ. అసలు బోనాల పండగ ఎలా మొదలైంది గురువుగారు? బోనం అసలు ఎలా ఎత్తుకోవాలి? బోనాల పండగ విశిష్టత ఏంటో తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి బోనము అంటే అర్థం ఏమిటి అంటే గనక అన్నము అని అర్థం. అయితే ఈ బోనాల పండగ ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే, పూర్వకాలంలో రాజులు పరిపాలించేటటువంటి కాలం నాటి చరిత్ర గనక చూసుకున్నట్టయితే, ఒక గ్రామానికి కానీ ఒక క్షేత్రానికి కానీ ఏదైనా కరువు కాటకాలు వచ్చాయి అంటే గ్రామ దేవత ఆగ్రహించింది, అందుకే మన ఊరికి కా కరువు కాటకాలు వచ్చాయి అని చెప్పి చాలామంది చెప్పేటటువంటి వారు పెద్దవాళ్ళు. అయితే అలాంటి సమయంలో గ్రామ దేవతలు శాంతింప చేయడానికి, గ్రామ దేవతలు గ్రామాన్ని రక్షించడానికి అప్పటి కాలంలో ఏంటి అని అంటే గనక ఈ బోనాల యొక్క పరంపర వెళ్ళడం జరిగింది. బోనము అంటే అర్థం ఏంటి? అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడము అని అర్థం. మనం ఏ రకంగా మనం భోజనం చేస్తే మన కడుపు నిండుతుందో అలాగే సంవత్సర కాలంలో ఒకరోజు అమ్మవారికి bonalu సమర్పించాలి అని శాస్త్రము. అయితే ఇది ఆషాఢ మాసంలోనే ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే గనక, ఆషాఢ మాసంలో అమ్మవారి నవరాత్రులు ఒక పక్కనైతే, ఈ ఆషాఢ మాసం నెలంతా కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు చాలా విశేషం. మనం కేవలం తొమ్మిది రోజులు మాత్రమే అనుకుంటాం, కానీ నెలంతా కూడా అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. అందుకే వారాహి అమ్మవారి గ్రామ దేవతగా కూడా పూజించేటటువంటి ఆచారాలు ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే కరువు కాటకాల నుంచి బయటపడడానికి, ఊరికి రోగాలు కానీ, అంటుముట్టు కానీ, క్షయ కానీ ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండడానికి గ్రామ దేవతను పూజించేటటువంటి పద్ధతులు ఉన్నాయి. అందుకే గ్రామ దేవతను పూజించిన ప్రతి ఒక్కరి చేతిలో వేపాకులు ఉంటాయి. ఎందుకు దానికి కారణము అని అంటే, వేపాకులు అనేటటువంటివి కేవలం ఏదో పట్టుకోవడానికి కాదు, ఔషధ కారణమైనటువంటి గుణాలు, సమస్త రోగాలను నాశనం చేసేటటువంటి గుణాలు ఉన్నటువంటి వృక్షము వేప వృక్షము. అందుకే దాన్ని ఆ అమ్మవారి యొక్క ప్రతిరూపకంగా కొలుస్తాము. ఆషాఢ మాసం వచ్చింది, bonalu ఉన్నాయంటే వాళ్ళ చేతిలో వేపాకులు లేకుండా అసలు బోనమే ఎత్తుకోరు వాళ్ళు. ఎందుకు అంటే వేపాకులు ఔషధ గుణంతో కూడుకుని ఉన్నటువంటివి. ఆ వృక్షంలో సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపంగా ఉంటుంది కాబట్టి అందరూ ఆ వృక్షాన్ని పట్టుకుంటారు. ఇక రెండో విషయం ఏంటి అంటే, bonalu సమర్పించడం ద్వారా మన ఊరికి కరువు కాటకాలు రాకుండా ఉండడానికి, మనం ఆరోగ్యంగా ఉండడానికి. అప్పటి కాలంలో ఏంటంటే ఊరికి చాలామంది దుష్టశక్తుల ప్రభావం విపరీతంగా ఉండేటటువంటిది. అంటే దుష్టశక్తుల ప్రభావం ఎట్లా అంటే ఒక మనిషిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ యొక్క విధానం అంతే. ఇక ఆ మనిషి మంచివాడా చెడ్డవాడా సంబంధం లేదు. ఈ దుష్టశక్తి ప్రయోగాలు ఇట్లా చాలా విభృ విజృంభించేటటువంటి సమయాల్లో గ్రామ దేవత ఆ యొక్క దుష్టశక్తులను లోపలికి రాకుండా అడ్డుకట్టగా వేసేటటువంటి తల్లిగా నిలిచేటటువంటి తల్లి గ్రామదేవత. అందుకే గ్రామ దేవతకు ఈ బోనాల పండగ చేయడం ద్వారా ఈ నెల రోజుల పాటు విశేషమైనటువంటి అనుగ్రహంతో పాటు ఊరికి మంచి జరుగుతుంది అని ఒక నమ్మకము విశ్వాసంతో ఈ Bonalu అనేటువంటి తీస్తారు ఒక పద్ధతి. ఇక రెండవది sigam వస్తుంది.
అవును,
చాలామంది జోగినిలు యోగినిలు అందరూ కూడా ఊగుతూ ఉంటారు అన్నదానికి అర్థం ఏంటి అంటే, అమ్మవారి యొక్క శక్తి కంటితో చూసేటటువంటిది కాదు, స్వయంగా మనము అనుభవిస్తే అర్థమవుతుంది. అలాంటి తత్వం నుంచి పుట్టినటువంటిదే ఈ అమ్మవారు వచ్చిందంటూ ఉంటాము. అలాగే యోగిని శక్తి అని అంటూ ఉంటాము. అమ్మవారి యొక్క శక్తి ఎలా ఉంటుందంటే, అమ్మవారి యొక్క వైబ్రేషన్ ఒక్కసారి మనం ఓన్ చేసుకున్నామంటే మన శరీరం మన కంట్రోల్లో ఉండదు, మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు. అమ్మవారు అలా మనల్ని హిప్నటైజ్ చేసేస్తూ ఉంటుంది. అంటే మన భాషలో చెప్పాలి అంటే కనుక ఆ అమ్మవారి యొక్క తత్వం మనలో ఐక్యమైపోయి మనలో ఉన్నటువంటి ఉద్రిక్తత పెరిగిపోయి మనం ఆటోమేటిక్గా ఊగిపోతాం.
అదొక పవర్.
మళ్ళీ కాసేపటి తర్వాత మనం ఏం చేసాం మనకే గుర్తుండదు. ఇది సైన్స్కి కూడా అందనటువంటి ఒక పెద్దనైన సమాచారం. మీరు ఎప్పుడైనా గమనించండి, కేవలం ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళకు కూడా రావడం జరుగుతుంది. అలాగే జోగినులకు కూడా రావడం జరుగుతుంది. చాలా మట్టుకు జోగినులు కూడా ఈ యొక్క బోనాన్ని ఎత్తుకోవడం అనేటటువంటిది కూడా చాలా విషయం. వాళ్ళ శివశక్తి స్వరూపంగా పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఇవన్నీ కూడా గ్రామాన్ని రక్షించడానికి, ఆయుర ఆరోగ్యాదులతో ఉండడానికి, పాడి పంటలు పశు సమృద్ధులు సమృద్ధిగా ఇంటికి చేరడానికి, మనము సుభిక్షంగా ఉండడానికి ఈ యొక్క బోనాల పండగ అనేటటువంటిది ఆచరిస్తాం. ఆ తల్లిని శాంతింపజేయడం లేదు. ఒక మీకు ఎగ్జాంపుల్ ఒక విషయం ఏం చెప్తానంటే, ఒకవేళ మనం బోనాల పండగ లేదు, మనం ఎలాంటి సాంప్రదాయం ఆచరించట్లేదు అని అన్నం అనుకున్నాం అనుకోండి, మన ప్రపంచం ఎప్పుడో నాశనం అయ్యేటటువంటిది. ఆ శక్తి ఎప్పుడో ఒక కంటితో నాశనం చేసేటటువంటి విధానాలు అప్పట్లోనే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే దీని పరంపర మానవాళికి తెలియడం మొదలయ్యిందో అప్పుడు ఈ బోనాల పండగ అనేటటువంటి ప్రారంభమైంది. అమ్మవారికి మనం శాంతింపజేయాలి. అందుకే ఇప్పటికీ కూడా ఆషాఢ మాసం వచ్చింది అంటే రోడ్లన్నీ ఆలయాలన్నీ రక్తంతో నిండి ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి. ఎందుకంటే అమ్మవారు రక్త బలిని ఇస్తే కానీ శాంత పర శాంతమూర్తి కాలేదు అని చెప్పేసి కూడా కొంతమంది ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. కాబట్టి చాలామంది బలులు ఇస్తూ ఉంటారు. కొంతమందికి బలులు అనేటటువంటి అమ్మవారు ఏదైనా బలి అడిగిందా లేదా అమ్మవారు రక్తం ఇస్తేనే శాంతింపబడుతుందా అనేటటువంటి విషయానికి వస్తే, ఎప్పుడైతే ఒక వ్యక్తి ప్రాణానికి అపాయం ఉంది అని తెలిస్తే మన పెద్దలు ఏం చేసేవాళ్ళంటే మన మన తల మీద నుంచి ఏదైనా ఒక జీవిని తిప్పి ఇలా పడేసేటటువంటి వారు. అది వెంటనే స్పాట్ చనిపోయేటటువంటి పద్ధతి. అంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దాంట్లో ప్రవేశం చేసి అది వెంటనే పడేస్తే అది నాకు తెలిసి ఒక రెండు మూడు రోజులు అది మరణించేటటువంటి విధానాలు ఉండేటటువంటి అలా పద్ధతులు ఉండే. ఇప్పుడు కూడా ఒక జీవిని బలివ్వడం ద్వారా మన గ్రామానికి రక్షణగా ఉంటుంది అనేటటువంటి పద్ధతి ద్వారా ఈ బోనాల పండగ ఏర్పడింది అని శాస్త్రవచనం. అలాగే దీని ద్వారా వర్షాలు కురిసి చక్కగా పాడి పంటలు, పశుసమృద్ధి, భూమి అంతా కూడా పచ్చగా ఉండాలి అనేటటువంటి విధానంతో కూడా ఈ బోనాల పండగ ఏర్పరుస్తూ ఉంటారు. అలాగే ఈ బోనాల విషయానికి వస్తే గనక చాలామంది ఆ కుండలలో చలివిడి కానీ, లేదు అనంటే పరమాన్నం కానీ, ఏదైనా దద్దోజనం కానీ, లేదు అని అంటే కనుక బెల్లపు అన్నం కానీ, ఇవన్నీ కూడా వండి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. అలా సమర్ ఆ నైవేద్యం సమర్పించే సమయంలో మీరు కూడా ఒకటి గమనించండి, ఆ నైవేద్యం కుండలో పెట్టి దాని మీద అఖండ దీపం వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారు అని అంటే అమ్మవారి యొక్క స్వరూపం దీపం స్వరూపంగా ఉండి అమ్మవారి దగ్గరికి వెళ్ళేంత వరకు ఆ యొక్క బ ఏదైతే ఆహారం ఉంటుందో ఆ ఆహారం చుట్టూ ప్రేతాత్మలు, దుష్టశక్తులు అన్నీ కూడా సంచరిస్తూ ఉంటాయట. ఆ అఖండ దీపం వెలిగించడం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక దాని జోలికి ఎవరూ రాకుండా అదొక రక్షణ కవచంలా ఉండి ఆ పరమాన్న నైవేద్యంగా సమర్పించేంత వరకు ఒకవేళ వచ్చినా దానిని నాశనం చేసేటటువంటి శక్తి ప్రభావం అమ్మవారికి ఏర్పడడం ద్వారా కూడా ఇలాంటివి జరుగుతాయని శాస్త్రవచనము. అందుకే ఈ బోనాల జాతరలో మీరు ఎప్పుడు గమనించినా ఈ bonalu తీయడము ఇవన్నీ కూడా మన సనాతన సంస్కృతి సాంప్రదాయంలో ఒక భాగంగా ఈ ఆషాఢ మాసం వచ్చింది అంటే ప్రతి ఒక్కరి ఇంట నెల రోజుల పాటు పండగగా జరుపుకునేటటువంటి విధానం బోనాల పండగ. ఇది ఒక మాటలో చెప్పాలి అని అంటే గనక మన యొక్క క్షేత్రాన్ని రక్షించేటటువంటి దేవతను కొలిచేటటువంటి పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒక గ్రామ దేవతను పూజన సంవత్సరానికి ఒకటేసారి వెళ్తారు, మిగతా రోజుల్లో వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఒకవేళ చేద్దామనుకున్నా ఏం చేద్దామని సంవత్సరంలో ఒకసారి అమ్మవారిని పూజించే పద్ధతులు ఉన్నాయని చెప్పి ఆలోచించే మైండ్ సెట్ ఒకటి.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేటటువంటి పద్ధతులు. ఇది మనకు ఈ బోనాల జాతర కూడా మీరు గమనిస్తే కనుక గోల్కొండలో ప్రారంభమవుతుంది మొట్టమొదటి బోనాల జాతర. కాబట్టి ఇది అక్కడ నుంచి ప్రారంభమై నెల రోజుల పాటు లస్కర్ బోనాల వరకు ఈ యొక్క bonalu అనేటటువంటి పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మన సనాతన ధర్మానికి నిలువెత్తు ఆదర్శం, నిలువెత్తు నిదర్శనం. ఈ అమ్మవారిని ఆరాధించడం అనేటటువంటిది మన శక్తిని మనం పెంచుకోవడానికి, అలాగే మనలో ఉన్నటువంటి దైవిక పరమైనటువంటి సనాతన ధర్మాన్ని పెంచుకోవడానికి చేసేటటువంటి విధానమే ఈ బోనాల పండగ అని చెప్పుకోవచ్చు.